మీ అమ్మ గురించి తెలుసుకోవడం నా వల్ల కాదు మీరు ఇలా వారానికి ఒకసారి వచ్చి నన్ను ఇబ్బంది ఆ తీరం నుంచి వచ్చిన చాను కలకత్తా నుంచి కన్యాకుమార్ వరకు ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారు వివరాలు తెలుసుకోవాలి కదా ఈ కలకత్తా ఇటు మార్చి చెప్తున్నా తప్ప విషయం ఏదండి బాబు డ్యూటీ నాది కదా నా సీట్ లో ఒక వేరే అమ్మాయి వచ్చింది కొత్త అప్లికేషన్ అమ్మాయికి ఇవ్వండి వెళ్ళండి ఏంటి నీళ్ళు నువ్వే నవ్వేసుకుంటున్నావు గురుడు అంత చిచి అదేం లేదు ఏదో మ్యాన్లీగా ఉన్నాడని కొంచెం నచ్చాడంతే అయినా అయిపోయిందిగా తనెవరో ఎక్కడుంటాడు మళ్ళీ కనిపిస్తాడు ఇలా మాడు ముఖం పెట్టి అడిగితే పని నవ్వుతాడు అక్కడ గుంజినట్టుంది వెతుక్కుంటూ వచ్చేసాడు గురుడు ఏం కావాలి దీని సంగతి కొంచెం డైరెక్ట్గా ఆఫీస్కి తీసుకొచ్చాడు ఆఫీస్లో ఏంటిది ఇలాంటివి కాదు తర్వాత కలవండి రాబు మిఠాయి లంచం పడితే కానీ పని అవదు ఫ్రీగా వద్దు డబ్బు ఎంత పర్లేదు అది సరే ఆ విషయం ఏం మాట్లాడుతున్నా

అయినా ఉండాలి ఇవేమీ లేకుండా ఎలా ఫాలో అయిపోతారా అసలు మీ మీరేంజ్ అమ్మాయి ఎలా పడిపోతుంది అనుకుంటున్నారు అన్నీ ఉన్న నేనే ఫోర్ ఇయర్స్గా ఫాలో అయితే జస్ట్ టూ త్రీ టైమ్స్ క్లోజ్ గా మాట్లాడింది అన్ని నాన్నోడితో చెప్పిస్తా టూ ఇయర్ ఎయిట్ మంత్స్ బ్యాక్ బస్ లో వస్తుంటే పక్క తప్పుకోండి అంది వన్ డే సిక్స్ మంత్స్ బ్యాక్ బైక్ లో వస్తుంటే హైల్ మీల్ పెట్ట రాత్ది హుట్ ఫిట్ కేర్ ఫర్ మీ బయట ఎవరికి చెప్పొద్దు రీసెంట్ గా చాక్లెట్ కూడా ఇచ్చింది అది ఎప్పుడు ఆగచ్చి ఫిఫ్టీన్ కదా అవసరమా ఓ నంత మహేష్ నంద అందగాడు ఆ పెద్దవాళ్ళ నువ్వు నాతో దేంట్లోనూ పోటీకి రావు గో గో రాయ్ నాతో పోటీపడి ఓడిపోయానని ఆత్మహత్యలు అంటూ చేసుకో నా బ్లెస్సింగ్స్ బెస్సింగ్ స్నిప్ హలో అప్ప లాయుడో అప్ప లాయుడో ఏదో ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చానే తప్ప నాకు ఏ పదవి మీద ఆశ లేదు మేయర్ చేశాను జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను ప్రస్తుతం మంత్రిగా ఉన్నాను అని నేను భవించాను ఇంక నాకు ఏం కావాలో చెప్పండి మరి వాళ్ళ ఢిల్లీ నుంచి మన పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి జాఫర్ ఖాన్ గారు వచ్చారు ఇదిగో నాయుడు ఈసారి నువ్వే మళ్ళీ ఎలక్షన్ లో నిలబడి మన పార్టీని గెలిపించాలయ్యా అని ఆదేశించారనుకోండి నిలబడతాను కాదు ఈసారి బాజీరావు లాంటి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తామని శాసించారనుకోండి దానికి నా ఫుల్ సపోర్టు ఇస్తా పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటా ఏంటండి మీరు మాట్లాడేది మీకు కాకుండా ఎవరికో టికెట్ ఎలా ఇస్తారు సముద్రం లేని వైజాగ్ ఎలాగో మీరు లేని పార్టీ అసలు మీరే కనుక లేకపోతే గత ఎన్నికల్లో పార్టీ మాట్లాడకండి ఎవరికో కట్టబెడతానంటారంటే ఎవడండి బాజీరావు మీలా పార్టీకి సేవ చేశాడా మీలో పార్టీని నిలబెట్టాడా పైగా లోకలోడు కాదు ఎక్కడో బీహార్ నుంచి వచ్చాడు ఆడికే కానీ టికెట్ ఇస్తే చిచ్చే మమ్మల్ని మేము చెప్పుతో కొట్టుకోవాలి పెద్ద మనిషి ఆ విషయంలో అనిచ్చాడు ఆయన కాదయ్యా అదే మాట నేను అంటాను కొట్టేస్తా నువ్వు పార్టీ మీటింగ్ పశువుల సంత మినిస్టర్ గారిని కొడతారా ఇప్పుడు నువ్వు నన్ను కొట్టం పార్టీ ఇన్ఛార్జ్ గారు కళ్ళారా చూశారు రేపు ఢిల్లీ వెళ్ళిన తర్వాత అప్పల్ గారిని కొడతారా ఇట్లాంటి లుచ్చా మనం ఏంటి అని అనుకోవా ఎవడైతే నాకేంట్రా మిమ్మల్ని కొడుసా రౌడీజన్ రాజకీయం ఒక్కటి కాదరారే ఎంత పని చేసావయ్యా సార్ ఏదో కుర్రాడు కొడుకు రద్దాం ఆవేశంలో అక్కడ మనసులో పెట్టుకోకండి సార్ వాడు కొడితే నేను పడి ఉండాలా చూపిస్తా టికెట్ కాదు పార్టీ జెండా కూడా ఖతం ఢిల్లీలో తొక్కేనంటే వైజాగ్ లో కూరుకుపోతాం కథం చేస్తాడంట ఆ బాస్ జాఫర్ ఖాన్ నాకు పార్టీ టికెట్ ఇవ్వనన్నాడు వాడు సమతా ఎక్స్ప్రెస్ లో ఫ్యామిలీతో ఢిల్లీకి బయలుదేరాడు బీహార్ తాటకూడదు ఫోటో పంపాను చూడు చంపింది బందిపోట్లు కాదు మా అన్న రాస్ బిహారీ ఫోటోలు తీసుకొని పేపర్లో వేసుకోండిరా పోజిస్తాను అన్నాడు పంచెలు తడిపేసుకొని ప్రసవాలు ప్రింట్ మార్చేశారు మినిస్టర్ సాబ్ నువ్వు అన్నదే రైట్ రాజకీయం రౌడీస్ ఒక్కటి కాదు దాని గురించి ఒక్కసారి ఆలోచించండి కావాలంటే డబ్బులు ముందే ఇచ్చేస్తా 오빠. 오케이. 컬렉터 퍼피스 기분이. 음. 에이, 인다야, 데. 어머, 누구? 이거. 아니, 뭐네? 어이, 꼬짜. 몬디스 첫 번. 뭐네라? 뿌리지 뿌. పిచ్చాళ్ళని వెనకాల పడి బతిమాలుకుంటున్నాను అంత చులుకునైపోయాను నీకు అందుకని ఒప్పిస్తాను పని అయ్యేంత వరకు నేను వదిలే సమస్య లేదు చా ఇలాంటి ఛాన్స్ దొరికితే వద్దనే వాళ్ళు నేను ఎంత చూడలేదు చాలా చీప్గా గా మాట్లాడుతున్నా అంత లేదమ్మా పది మంది ముందు అడిగితే పరువు పోద్దని ఎదవ డ్రామాలు ఆడుతున్నాం ఇక్కడ అరిచి గీ పెట్టినా సరే మూడో మనిషి కినిపించదు బేరం తగ్గుంటాయి ఎంత కావాలి అలాంటి దాన్ని కాదు కొంచెం కోఆపరేట్ చె నువ్వు తలుచుకుంటే ఐదు నిమిషాల్లో అయిపోద్ది నా బాధ అర్థం చేసుకో పోనీ రేపు చేస్తావా అన్నిటికీ నోరు తెరుస్తావండి పోనీ ఎల్లుండి చెయ్యి ఎల్లుండా పన్నెండు సంవత్సరాల నుంచి మీ ఆఫీస్ చుట్టూ పిచ్చి కుక్కలా తిప్పారు ఒక్కడు పనిచేయడే ఆడపిల్ల అర్థం చేసుకుంటావు అంటే పదిహేను రోజులు పట్టించుకోవే అది నువ్వు అప్లికేషనా అంటే అసలు చూడంలేదా సారీ ఎంత కావాలి ఎంత కావాలని అడుగుతుంటే లంచం అనుకోలేదు మరేమనుకున్నావు ఇంకేదో అనుకున్న అప్లికేషన్ ఏముంది వారం రోజుల నుంచి మీ అప్లికేషన్ పని మీదే ఉన్నాం కూర్చోండి శ్రీలంక నుండి ఇక్కడికి వచ్చిన జనంలో రాజలక్ష్మి అన్న పేరున్న వాళ్ళు చాలామంది ఉన్నారు అదే పెద్ద ప్రాబ్లం అయింది అన్ని కలెక్టర్ ఆఫీసుల నుంచి ఆ పేరున్న వాళ్ళందరి వివరాలు రప్పించాను ఇందులో మీ అమ్మగారు ఎవరు చూడు ప్రెసెంట్ అడ్రస్ లేదు బట్ డెఫినెట్ గా ఇండియాలోనే ఉన్నారు ఈ ఫోటో నేను తీసుకొచ్చాను 엑스플레이, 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 엑스플레스플레이스플레 엑스플레이, 이 엑스플레이, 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 엑스스플레이엑스

ఫోటో కనిపించట్లేదురా ఫోట్ కనిపించట్లేదు ఎక్కడ పడేసావురా ఏయ్ నేను బస్సులో ఎత్తును బస్సులో మొత్తం ఎత్తుకేనురా ఎక్కడా దొరకలేదు దుర్దు స్టూడెంట్రా అమ్మ దొరికినట్టు దొరికి దూరం అయిపోయింది చాచా ఊరుకోరా ఫోటో పోతే అమ్మ దొరకదా ఏంటి ఊరుకో అమ్మ కాదురా నా అమ్మ నా ఒక్క قَدِ اكْمَرَ وَسَقَ